అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు టైం పాస్ చేయడానికి ఒక స్త్రీతో కలిసి ఒక మంచి రెస్టారెంట్కు వెళ్ళి భోజనం చేయడానికి ఇష్టపడతారు. మరి సినిమాకు వెళ్ళి జాలీగా గడిపే ప్రయత్నాలు చేస్తారు. ఎప్పటికీ గుర్తుండిపోయేలాగా ఈరోజు గడిపే అవకాశాలు మాత్రం మీకు ఎక్కువ మొత్తంలో కనిపిస్తున్నాయి. ఈరోజు మీరు స్టార్ లాగా కనిపిస్తారు. అందరూ మీ వైపు ఆకర్షితులు అవుతారు. వినోదాలకు హాజరవుతారు. దాంతోపాటు తల్లిదండ్రుల, గురువుల ఆశీర్వాదం తప్పకుండా తీసుకోవాలి. ఈరోజు రాశివారి బంధువులతో తేడాలు రాకుండా చూసుకోవాలి. పనులు బిజీగా ఉంటారు. అధిక ప్రసిద్ధ వ్యక్తులతోటి కలవడం సాధ్యమవుతుంది. కృషి యొక్క ఫలితాలు సాధించగలుగుతారు. ప్రజల ఆలోచనలను మార్చే ప్రయత్నాలు చేయకండి. నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. నెగటివ్ ఆలోచనలకు దూరంగా ఉండండి. ఖర్చులు అకస్మాత్తుగా పెరుగుతాయి. ఈ రోజు అదృష్టం మద్దతు మీరు పొందగలుగుతారు. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం పొందుతారు. కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. ఈ రోజు రాశి వారు మాత్రం ఎక్కువగా ప్రయోజనకరంగానే ఉంటుంది. వారికి అకస్మాత్తుగా డబ్బు ప్రయోజనాలకు అవకాశాలు కూడా పెరుగుతాయి. మీ సామర్థ్యం ఖచ్చితంగా పెరుగుతుంది. పూర్తి ఉత్సాహంతో పనులు చేస్తారు. ఈ రోజు కుటుంబానికి తగిన సమయం ఇవ్వవలసిన అవసరం ఉన్నది. ప్రతిదీ జాగ్రత్తగా చేయవలసిన అవసరం ఉన్నది. సంపద లాభాల మార్గాన్ని తెరుస్తుంది. ఈరోజు ఈ రాశి వారు ప్రయాణం నుండి లాభం పొందే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యమైన వ్యక్తులను కలుసుకుంటారు. ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ వహించాలి. ఆగిపోయిన పనులు జరుగుతాయి. సుదూర ప్రయాణం నుండి కూడా ప్రయోజనం పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. అనవసరపు తగవలు, చర్చలకు దూరంగా ఉండడానికి ప్రయత్నాలు. ఎవరి విషయాల్లో కూడా, కుటుంబ సమస్యల విషయాల్లో కూడా మీరు ఎవరికి కూడా ఉచితంగా సూచనలు, సలహాలు లాంటివి ఇవ్వకుండా ఉండటమే మంచిది. లేకపోతే మాత్రం సమస్యలు మీ మీద పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్త. ఈ విషయాలు మానసికంగా దృఢంగా ఉండాలి. ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే ఎదుర్కోగల సామర్థ్యాన్ని మీరు కలిగి ఉంటారు. ఒక శుభవార్త మీ మనోధైర్యాన్ని పెంచుతుంది. బంధుమిత్రులతో కొన్ని వ్యవహారాలు స్పష్టంగా ఉండటమే మేలు. ఈ రోజు రాశి వారికి మాత్రం చక్కటి ప్రణాళికలతో లక్ష్యాన్ని చేరుకోవడం జరుగుతుంది. ఆనందప్రదమైన కాలాన్ని గడపగలుగుతారు. మీ మీ రంగాల్లో గొప్ప శుభ ఫలితాలను అందుకుంటారు. బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. బుద్ధిబలంతో కీలక సమస్యలను సులభంగా పరిష్కరించి అందరి నుంచి ప్రశంసలు పొందుతారు. మానసికంగా ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటారు. ప్రారంభించిన పనుల్లో చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనప్పటికీ అధిగమిస్తారు. ఒక సంఘటన మనస్తాపాన్ని కలిగిస్తుంది. స్థానచలన సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ రోజైతే మీరు మరి ఎటువంటి పరిస్థితి నుండి బయట రావాలంటే శివ అష్టోత్తర శతనామావళి చదివితే బాగుంటుంది. మరియు ఈరోజు శివారాధన చేస్తే మీకు మేలు కలుగుతుంది. అంతా కూడా శుభప్రదమైనటువంటి మరి విషయాలు అనేవి కలిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఈరోజు రాశివారు చింతించాల్సిన అవసరం లేదు. చెడు పరిస్థితి నుండి ధైర్యంగా మీరు ముందుకు తొందరగానే బయటకు రాగలుగుతారు.
ఎటువంటి పరిస్థితుల్లో, క్లిష్ట పరిస్థితుల్లోనైనా సరే సునాయాసంగా మీరు బయటకు వచ్చే అవకాశాలు మాత్రం ఎక్కువ మొత్తంలో మాత్రం కనిపిస్తున్నాయి. ఈరోజు రాశివారు మాత్రం ఆకస్మికంగా డబ్బెక్కడి నుండైనా సరే చేతికొందే అవకాశం మాత్రం కనిపిస్తున్నది. మరియు ఆరోగ్య సంబంధమైన ఖర్చులు అధికంగా కూడా ఉన్నాయి. ఈరోజు ఆకస్మిక నిర్ణయాలు, సంతానం, విద్యా విషయాలు ప్రశాంతతనైతే ఈరోజు కలిగించే విధంగా ఉన్నాయి. కుటుంబ వాతావరణ, ఆర్థిక అంశాలు చర్చలు జరిగే అవకాశాలు ఉన్నాయి. వీలైనంత వరకు మీరు కొన్ని విషయాలు మౌనంగా ఉంటేనే మంచిది. మాటల వల్ల అపార్థాలు రాకుండా ఉండడం మేలు. ఆర్థిక విషయాల్లో హెచ్చుతగ్గులు, రుణములు విషయాలలో రుణదాతలు ఒత్తిడి ఇలాంటివి ఈరోజు కాస్త కొంతమందికి కలుగుతాయి. దోష నివారణ కారణంగా సమస్యలు ఇలాంటి వాటి నుండి బయటపడడానికి శివలింగానికి జలాభిషేకం చేస్తే మేలు కలుగుతుంది. మరి అన్నదానం లాంటిది చేయటం వల్ల మీకు దోష నివారణ కూడా జరిగి అన్ని సమస్యల నుండి మీకు పరిష్కారం అనేది లభించే అవకాశం కూడా ఉంది. లక్కీ సంఖ్య 49, లక్కీ కలర్ అయితే మరి తెలుపు. ఈరోజు ఈ రాశివారు మాత్రం ఎక్కువగా ఆకలితో ఉన్న వారికి ఆహారం అందించటము, మరియు పశుపక్షులకు దానాలు అందించటము, మరియు మరి ఎక్కువగా మంచినీటి సౌకర్యాలను ఏర్పాటు చేయడం కారణం, చలివేంద్రాలు లాంటివి ఏర్పాటు చేయడం కారణంగా దోష నివారణ జరిగే అన్ని సమస్యల నుండి పరిష్కారం అనేది మీకు లభిస్తుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.